ఆరోగ్య అమృతం టీ. యూట్యూబ్. ఇన్ని రకాల టీలు ఉన్నాయా?
ఇవి మొత్తం అన్ని చూర్ణాలు కలిపి ఒకటే టీ సార్. ఫస్ట్ ఒక గ్లాస్ వామ్ వాటర్ తాగండి. వామ్ వాటర్ తాగండి. ఒక గ్లాస్ తాగండి.
తాగాల?
తాగండి. డైజెషన్కి మంచిది అన్నమాట. ఘాటు ఉంటుంది.
ఓకే. మీరు ఏం చేస్తారు చూద్దాం. అరే, వేసేసారా? ఏమేమి వేసారు?
మొత్తం 30 రకాల దినుసులు ఉంటాయి.
ఇక్కడ ఏం టీ దొరుకుతుంది? ఆయుర్వేదిక్ టీ అన్నారు.
ఇది ఆరోగ్య అమృతం అనేసి ayurvedic tea sir. Including of 30 ingredients అన్నమాట. ఒక 30 ఇంగ్రీడియంట్స్ తో టీ అనమాట. ఇమ్యూనిటీ బూస్టర్. ఇక్కడ కింద ఫ్లెక్సీలో ఉంది కదా సార్?
అవును.
ఫస్ట్ త్రీ లైన్స్ ఇక్కడ ఈ లైన్, ఈ లైన్, ఈ లైన్, ఈ ఫస్ట్ త్రీ లైన్స్ తో పాటు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మునగాకు, తమలపాకు, తులసి, జామాకు, ఇన్ని లీవ్స్ తోని అమృతం టీ అన్నమాట. దీన్నే ఆరోగ్య అమృతం అనేసి అంటాం అన్నమాట సార్. నెక్స్ట్ అదేవిధంగా మన దగ్గర బయట ఒక 25 రకాల దినుసులు, ఆయుర్వేదిక్ చూర్ణాలు ఉంటాయి. ఆ చూర్ణాలు ప్రాబ్లాన్ని బట్టి ఆ అమృతం టీలో యాడ్ చేసి ఇస్తూ ఉంటాను సార్. అదేవిధంగా మన దగ్గర న్యాచురల్ జ్యూసెస్ కూడా ఉంటాయి అన్నమాట. Ash gourd, bottle gourd, wheat grass, watermelon, carrot, beetroot, any juice without water, without sugar, without ice అన్నమాట. Plain juices. అదేవిధంగా మన దగ్గర స్పెషల్ ఏంటంటే గ్యాస్ట్రిక్ అయినా, నెక్స్ట్ కాన్స్టిపేషన్ ప్రాబ్లంకి అయినా, నెక్స్ట్ అదేవిధంగా డైజెషన్ ప్రాబ్లంకి అయినా మెయిన్ ఏంటంటే ఫస్ట్ వామ్ వాటర్ అనమాట. వామ్ వాటర్ వచ్చేసి డైజెషన్కి చాలా మంచిది. అదేవిధంగా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది అనమాట. అదేవిధంగా మన దగ్గర వచ్చేసి మెయిన్ కొలెస్ట్రాల్ పాన్ అనమాట. బ్యాడ్ కొలెస్ట్రాల్ని బర్న్ చేస్తుంది.
తమలపాకు, అల్లము, వెల్లుల్లి, కొలెస్ట్రాల్ కి సంబంధించిన 5 రకాల పౌడర్స్, ఖర్జూర, తేనె ఇవన్నీ ఉంటాయి అన్నమాట దీంట్లో పాన్లో. ఒక 40 డేస్ కంటిన్యూగా ఎంటీ స్టమక్ తో తీసుకుంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఆటోమేటిక్ గా నార్మల్ కి వచ్చేస్తాయి అనమాట. అదే విధంగా మన దగ్గర నువ్వుల లడ్డు ఉంటది, కాల్షియం అండ్ బోన్ స్ట్రెంత్ అనమాట నువ్వుల లడ్డు వచ్చేసి. నెక్స్ట్ మన దగ్గర ఫ్లాక్స్ సీడ్స్ కూడా అయిపోయినాయి, ప్రెసెంట్ అయితే అయిపోయినాయి సార్. అవి కూడా నెక్స్ట్ బ్యాడ్ కొలెస్ట్రాల్ బర్న్ చేస్తుంది, అదే విధంగా హార్ట్ కూడా చాలా మంచిది అనమాట. నెక్స్ట్ మన దగ్గర థైరాయిడ్ కి సంబంధించిన జ్యూస్ ఉంటుంది, కొత్తిమీర గ్రీన్ లీఫ్ జ్యూస్. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మునగాకు, తమలపాకు, తులసి, జామాకు, ఈ 6 లీవ్స్ తోని జ్యూస్ అన్నమాట. ఒక 40 డేస్ కంటిన్యూగా ఎంటీ స్టమక్ తో తీసుకుంటే థైరాయిడ్ లెవెల్స్ ఆటోమేటిక్ గా నార్మల్ కి వచ్చేస్తాయి అనమాట. ఏమైనా మెయిన్ మెనూ అయితే ఇది సార్. జ్యూసెస్ లో ఏదైనా without water, without sugar, without ice అనమాట.
ఈ బూడిద గుమ్మడికాయ
యాష్ గార్డ్, ఇవేం బాటిల్ గార్డు.
ఐరన్ ఉంటుంది అందులో.
అవును సార్, అవును సార్.
అన్ని నేచురల్ అని.
హనీ కూడా మన దగ్గర న్యాచురల్ హనీ ఉంటుంది అనమాట. రంపచోడవరం నుంచి తెప్పిస్తాం అనమాట, తూర్పుగోదావరి డిస్టిక్. యాష్ గార్డ్ వచ్చేసి బాడీలో హీట్ ని తగ్గిస్తుంది, వెయిట్ లాస్ కు పనిచేస్తుంది, అదే విధంగా మెమరీ పవర్ ని పెంచుతుంది. బాటిల్ గార్డ్ వచ్చేసి బెల్లీ ఫ్యాట్ ని, అదే విధంగా పొట్టను కూడా తగ్గిస్తుంది అనమాట. Next carrot, beetroot, watermelon, ఇవి న్యాచురల్ జ్యూసెస్ అనమాట sir.
ఫ్లేవర్స్, ఎసెన్స్ లేకుండా
Without any chemicals, any flavours.
ఏ రోగాలు ఫ్రీ దొరుకుతుంది ఇక్కడ?
ఇక్కడ వచ్చేసి సార్ మెయిన్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి, బీపీకి, షుగర్కి, కాన్స్టిపేషన్ ప్రాబ్లంకి, మోకాలు నొప్పులకి, లివర్ సమస్యలకి, నెక్స్ట్ అదేవిధంగా షుగర్కి, థైరాయిడ్కి, కిడ్నీ స్టోన్స్కి ప్రాబ్లాన్ని బట్టి చూర్ణాలు, ఈ చూర్ణాలు ఉంటాయి సార్. మొత్తం ఒక 25 రకాల చూర్ణాలు ఉంటాయి అన్నమాట. ప్రాబ్లాన్ని బట్టి దానికి సంబంధించిన అమృతం టీలో యాడ్ చేసి ఇస్తూ ఉంటాను. ఆ చూర్ణాన్ని ప్రాబ్లాన్ని బట్టి యాడ్ చేసి ఇస్తూ ఉంటాను సార్. ఎవరికి ఏ ప్రాబ్లం ఉంటే దానికి సంబంధించిన చూర్ణాన్ని ఆ అమృతం టీలో యాడ్ చేసి ఇస్తూ ఉంటాను. ఒక ఏదైనా మన దగ్గర వచ్చేసి ఒక 40 డేస్ కంటిన్యూగా తీసుకుంటే దాని రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది సార్. ఈవెన్ షుగర్ అయినా, బీపీ అయినా, బీపీ కూడా మన దగ్గర చాలా మందికి షుగర్ కంట్రోల్ అయింది, బీపీ కంట్రోల్ అయింది. నెక్స్ట్ అదే విధంగా మన దగ్గర ఇంకా స్పెషల్ ఏంటంటే సార్, మన దగ్గర సోయాసిస్ కంట్రోల్ అయింది. ఒకసారికి వచ్చేసి కంటిన్యూగా ఇక మన దగ్గర దగ్గర ఒక 8 మంత్స్ నుంచి మన దగ్గర కంటిన్యూ అమృతం అనేది తీసుకున్నాడు అనమాట. విత్ ఇన్ 8 మంత్స్ లో తనకు రిజల్ట్ అనేది ఒప్పించింది, సోయాసిస్ కంట్రోల్ అయింది. ఇప్పుడు ప్రెసెంట్ ఆ సార్ వచ్చేసి కలమంద జ్యూస్ కంటిన్యూ చేస్తున్నాడు. ఒక 1 మంత్ నుంచి కలమంద జ్యూస్ తాగుతున్నాడు అనమాట సార్. సోయాసిస్ కంట్రోల్ అయింది. నెక్స్ట్ ఒక 10 to 15 members కి మన దగ్గర షుగర్ కంట్రోల్ అయింది, బీపీ కంట్రోల్ అయింది. నెక్స్ట్ ఒక 5 to 6 members కి వెయిట్ లాస్ అయ్యారు, 3 to 4 kgs weight loss అయ్యారు due to the ash gourd and bottle gourd juice.
ఇంటేకింగ్ ఆఫ్ ఎంటీ స్టమక్తో తీసుకున్న వాళ్ళకి వెయిట్ లాస్ కూడా చేంజెస్ వచ్చాయి సార్.
నువ్వు ఏం చదువుకున్నావు?
నేను open degree sir.
Very good. అంటే ఈ పెట్టాలని ఆలోచన ఎట్లా వచ్చింది?
అంటే సార్, నేను ఎప్పుడో చిన్నప్పటి నుంచి నాకు కొంచెం హెల్త్ బాగుండకపోయేది. చిన్నప్పుడు కొంచెం ఆయుర్వేదిక్ మెడిసిన్స్ వాడాను. కొంచెం దాని ఎఫెక్టివ్ వల్ల దాని మీద ఇంట్రెస్ట్ అనేది బాగా పెరిగింది అనమాట. ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడినాకనే నేను మంచిగా క్యూర్ అయ్యాను. దానివల్ల కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఆయుర్వేదిక్ సైడ్ వెళ్ళిపోయాను సార్.
నేను కూడా అసలు టీ షాప్ అంటే బెల్లం టీ అని దొరుకుతుందని వచ్చాను. ఇక్కడ వచ్చే టీ షాప్ కాదు, ఇది ఆయుర్వేదిక్ షాప్, ఆయుర్వేదిక్ షాప్ అన్నమాట. మీరు కూడా రండి, ఆరోగ్యం కాపాడుకోండి.
Thank you sir.
ఇప్పుడు మీ షాప్ రావాలంటే అడ్రస్ అడ్రస్ చెప్పండి.
మన షాప్ మన షాప్ అడ్రస్ వచ్చేసి sir, near Tank Bund, Saddal Cheruvu, opposite elephant statue అన్నమాట. Navodaya school road.
Elephant Opposite.
Elephant statue. Opposite elephant statue, Navodaya school road.
Okay okay, thank you.
Thank you sir.
Thank you తమ్ముడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సూర్యాపేటలో ఉన్న సద్దుల చెరువు దగ్గరికి వచ్చాను. ఇక్కడ చూస్తే ఆయుర్వేదిక్ టీ అని బోర్డు కనబడ్డది. మామూలుగా అల్లం బెల్లంతో చేసిన టీ ఉంటుంది అనుకున్నా, కానీ ఇక్కడ అసలు టీ పొడి కానీ పాలు కానీ వాడరు. కంప్లీట్గా ఆయుర్వేదిక్ టీ. నేను కూడా తాగాను. ఏదో వగరు వగరు చేదు ఉంటుంది అనుకున్నా, టేస్ట్ కూడా బాగుంది. ఇక్కడ సద్దుల చెరువు దగ్గర వాకింగ్ జాగింగ్కి వచ్చిన వాళ్ళు తప్పనిసరి తాగి చూడండి, చాలా బాగుంది. మీ ఆరోగ్యం కాపాడుకోండి. మరిన్ని వీడియోల కోసం మీ Telangana Musafirని లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. చాలా బాగుంది టీ, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఉంటా మరి, బాయ్.